Welcome to Swaroopa world అండి. ఈరోజు కాకరకాయలతో నిలువ పచ్చడి తయారు చేసుకుందాం. ఈ పచ్చడి కొంచెం కూడా చేదు లేకుండా చాలా రుచిగా ఉంటుందండి. అర కేజీ కాకరకాయలతో పచ్చడి చేసుకుందాం. కాకరకాయలు శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరనివ్వాలి. తరువాత ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ కాయలకు పై పొట్టు, విత్తనాలు తీయనవసరం లేదండి. కాకరకాయ పచ్చడికి కావలసిన పదార్థాలు చూద్దాం. కాకరకాయ ముక్కలు, ఆవపొడి, జీలకర్ర పొడి, మెంతి పొడి, ఎల్లిపాయలు వీటిని రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు నూనె వేడయ్యాక కాకర ముక్కలు వేపుకుందాం. బాగా కాగిన నూనెలో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ముక్కలుంటే అన్ని ముక్కలు ఒకేసారి కాకుండా రెండు మూడు సార్లు వేపుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపాలి. ఇలా వేగాక ప్లేట్లో వేసుకోవాలి. అన్ని కాకర ముక్కలు ఇలా వేపి ప్లేట్లో వేసుకుందాం. ఇప్పుడు ఈ పచ్చడికి కావాల్సిన తాలింపు రెడీ చేసి పెట్టుకుందాం. బాండీలో నూనె ఎక్కువగా ఉంటే కొంచెం బౌల్లో తీసుకుని మిగిలిన నూనెలో తాలింపు వేసుకుందాం. కాకర ముక్కలు నూనెలో డీప్ ఫ్రై చేసాం కాబట్టి తాలింపుకు ఎక్కువ నూనె పట్టదు. ఈ వేడి నూనెలో ఆవాలు, జీలకర్ర, ఎల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి స్టవ్ ఆఫ్ చేసి తాలింపు చల్లారనివ్వాలి. తరువాత వేపి పెట్టుకున్న కాకర ముక్కల్లో పచ్చడికి కావలసిన మసాలా కలుపుకుందాం. అర కేజీ కాకర ముక్కలకు చిన్న గ్లాసు కారం, అర గ్లాసు ఉప్పు, రెండు స్పూన్ల ఆవ పొడి, రెండు స్పూన్ల జీలకర్ర పొడి, అర స్పూను మెంతి పొడి, అర స్పూను పసుపు, మిక్సీ చేసిన రెండు స్పూన్ల ఎల్లిపాయ పేస్టు వేసి కలపాలి. కాకరకాయలకు ఎల్లిపాయలు మంచి కాంబినేషన్ అండి. ఎల్లిపాయల పేస్ట్ వేస్తే పచ్చడి రుచి బాగా పెరుగుతుందండి. తర్వాత ఈ పచ్చడిలో నాలుగు నిమ్మకాయలు రసం పిండి కలపాలి. రెడీ చేసి పెట్టుకున్న తాలింపు కూడా చల్లారింది. పచ్చడిలో వేసి కలుపుదాం.
ఇలా కలిపాక వాటర్లో వేసుకుందాం.
చాలా రుచిగా ఉండే కాకరకాయ నిలువ పచ్చడి రెడీ అయిందండి. బాటిల్లో వేసి స్టోర్ చేసుకుందాం.
నెల రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఈ పచ్చడి వేడి అన్నంతో తింటే సూపర్గా ఉంటుంది.